అందరికీ నమస్తే అండి. దేశవ్యాప్తంగా ఒక ఐపీఎస్ అధికారి వ్యవహారం ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆయన తన ఆఫీస్లోనే తన చైర్లోనే కూర్చుంటూ మహిళలతో అసభ్యకరంగా ప్రవర్తించిన వీడియోలు ట్విట్టర్లోను సోషల్ మీడియాలోను బాగా వైరల్ అవుతున్నాయి నిన్న ఉదయం నుంచి కూడా. అయితే ఆయన తెలుగు వ్యక్తే, కె రామచంద్రరావు ఐపీఎస్ అధికారి, కర్ణాటకలో పనిచేస్తున్నప్పటికీ ఆయన పంతొమ్మిది వందల తొంభై మూడు బ్యాచ్ ఐపీఎస్ అధికారి అనమాట. గతంలో కూడా అనేక వివాదాలు ఆయన మీద ఉన్నాయి. ఆయన తెలుగు వ్యక్తే, గుంటూరు ప్రాంతానికి చెందినవారు. అండ్ ఆయన ఇక్కడ నగరంలోని శ్రీ వెలగపూడి రామకృష్ణ మెమోరియల్ కాలేజీలోనే పీజీ చేశారనమాట. సో ఆ తర్వాత తొంభై మూడు ఐపీఎస్గా సెలెక్ట్ అయ్యి ఆ తర్వాత కర్ణాటక రేంజ్కి వెళ్ళిపోయి అక్కడే వర్క్ చేస్తున్నారు. అక్కడే వివిధ హోదాల్లో పనిచేస్తూ రెండు వేల ఇరవై మూడులో ఆయనకు డీజీ ర్యాంక్ వచ్చింది. అంతకుముందు ఆయన రకరకాల హోదాల్లో పనిచేశారు. సో ఆయన బాగా ఎప్పుడంటే వార్తల్లోకి వచ్చారు లాస్ట్ ఇయర్ మార్చిలో, రెండు వేల ఇరవై ఐదు మార్చిలో కన్నడ నటి రన్యారావు కేసు గుర్తుంది కదా. ఆమె దుబాయ్ నుంచి వస్తూ దాదాపుగా పద్నాలుగు కేజీల బంగారాన్ని స్మగ్లింగ్ చేశారు, అనధికారికంగా తీసుకొచ్చారనే కేసు ఉంది కదా. సో అలా ఆమె తరచూ దుబాయ్కి వెళ్ళి తీసుకురా తీసుకొస్తున్నప్పుడు బెంగళూరు ఎయిర్పోర్ట్లో సిబ్బందిని ఈయనే మేనేజ్ చేసేవారు. తనకున్న పలుకుబడి, తనకున్న పదవి, తనకున్న హోదాతో అక్కడ కస్టమ్స్ అధికారులని వాళ్ళని మేనేజ్ చేసి తన కుమార్తె అక్రమంగా బంగారాన్ని తీసుకురావడంలో, స్మగుల్ చేయడంలో ఈయన సహకరించారు అనేది ఆరోపణ ఉండి ఈయన కొన్నాళ్ళు సస్పెండ్ చేశారు. ఆ తర్వాత విచారణలో క్లీన్ చిట్ రావడంతో మళ్ళీ పోస్టింగ్ ఇచ్చారనమాట. సో ఇప్పుడు తాజాగా ఏంటంటే ఆయన తన ఆఫీస్లోనే తన చైర్లో కూర్చుంటూ ఆఫీస్లో పనిచేసే వివిధ మహిళల్ని తన దగ్గరకు రప్పించుకుంటూ అసభ్యకరంగా ప్రవర్తించడం, రాసలీలలు ఇవన్నీ కూడా వీడియోలు బయటకు వచ్చాయి. ఇక్కడ ఈయన గురించి చాలా పెద్ద చరిత్ర ఉంది నిజానికి రామచంద్రరావు గారిది. గతంలో రెండు వేల పద్నాలుగులో బెంగళూరు నుంచి కేరళ వెళ్తున్న ఒక బస్సు అంట మైసూర్ దగ్గర అప్పుడు పోలీసులు తనిఖీ చేసి ఆ బస్సులో ఇరవై లక్షలు క్యాష్ సీజ్ చేశారు. సీజ్ చేసి కేసు నమోదు చేశారు. కానీ వాస్తవానికి అప్పుడు ఆ బస్సులో వాళ్ళు సీజ్ చేసింది రెండు కోట్ల ఇరవై ఏడు లక్షలు. మిగిలిన రెండు కోట్ల నగదు మాయమైంది. ఆ టైంలో ఈయన అక్కడ ఐజీగా పనిచేసేవారు. సో ఈయన పాత్ర ఉంది, ఈయన అప్పుడు ఆ నగదు కాజేశారు అనేది ఒక పెద్ద ఆరోపణ. దాని మీద విచారణ జరిగింది, కొన్నాళ్ళు పక్కన ఉన్నారు. ఆ తర్వాత పోలీస్ కర్ణాటక పోలీస్ హౌసింగ్ బోర్డు సొసైటీకి సంబంధించి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో సీఎండీగా పనిచేస్తున్నప్పుడు కూడా ఆ నిధులు దుర్వినియోగం చేశారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇప్పుడు తాజాగా ఇది. సో మొత్తానికి ఒక స్థాయిలో ఉన్నవాళ్ళు, రాజకీయ నాయకులు కావచ్చు, స్వామీజీలు, బాబాలు కావచ్చు, అండ్ ఐపీఎస్లు, ఐఏఎస్లు కావచ్చు, ఒక స్థాయిలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఒక ఐపీఎస్ అధి అధికారి హోదాలో ఉంటూ అలా చేసినప్పుడు ఇంకా సమాజంలో ఆయన ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు రన్యారావు అంటే తన కుమార్తె కాదు, అంటే తన సవత తండ్రి రన్యారావుకి. తన మొదటి భార్య రామచంద్రరావు గారు మొదటి భార్య మరణించిన తర్వాత ఆయన రెండో వివాహం చేసుకున్నారు. ఆయన రెండో వివాహం చేసుకున్న భార్యకు మొదటి సంతానం, మొదటి భర్త సంతానం రన్యారావు అనమాట. అంటే సవతి తండ్రి అవుతారు. సో ఆ కేసులో దాదాపుగా తొమ్మిది నెలల పాటు, తొమ్మిది నెలలు ఏంటి, మోర్ దాన్ వన్ ఇయర్ ఈయనకు పోస్టింగ్ లేదు, ఇవ్వలేదు. ఆ తర్వాత పోస్టింగ్ ఇచ్చినాక ఇప్పుడు ఇప్పుడేమో ఇలా చేస్తున్నారనమాట. సో ఇది ఒక పెద్ద వివాదంగా మారింది. ఆయన తెలుగు వ్యక్తి అవడం, మన ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి అవడంతో ఇప్పుడు తెలుగు మీడియాలో కూడా వార్తలు గుప్పమంటున్నాయి. ఏదైనా సరే ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత బలహీనతలను కంట్రోల్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి బలహీనతే, డబ్బు అండ్ ఆడది ప్రతి ఒక్కరికి బలహీనత. కానీ ఆ బలహీనతలను కంట్రోల్ చేసుకోవాలి. స్థాయి, హోదా అదంతా కూడా గుర్తుపెట్టుకోవాలి, సమాజాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో ఒక డీజీ స్థాయి అధికారిలో ఉంటూ దాదాపుగా ఇరవై తొంభై మూడు ముప్పై రెండేళ్ల సర్వీస్ ఉన్న ఒక అధికారి ఇంత చీప్గా చేసి దొరికిపోయాడు అంటే మేబీ ఆయన చెప్పుకోవచ్చు, అది ఏఐ జనరేటెడ్ వీడియో, అందులో ఉన్నది నేను కాదు, అది మార్ఫింగ్ చేశారని రకరకాలుగా చెప్పుకోవచ్చు. ఒక ఒక వీడియో ఒక మహిళతో ఒక చోట ఆయన అలా చేస్తే మార్ఫింగ్ అనుకోవచ్చు. కానీ మహిళలు రకరకాల అంటే మారారు. ఒకే మహిళతో ఆయన చేసిన వీడియో బయటకు రాల, ఆయన అదే సీట్లో ఉన్నారు, ఆయన డ్రెస్సులు మారాయి, మహిళలు మహిళలు కూడా వేరు వేరు వాళ్ళు ఉన్నారనమాట. ఆ వీడియో చూస్తే నలభై ఎనిమిది సెకండ్ల వీడియో చూస్తే సో ఖచ్చితంగా ఆయన పాత్ర ఉన్నట్టే అనుమానిస్తున్నారు. ఈరోజు ఉదయమే ఆయన్ని సస్పెండ్ కూడా చేశారు. సస్పెండ్ చేసి దీని మీద సెపరేట్గా ఎంక్వైరీ కూడా చేయిస్తున్నామని చెప్పి సీఎం సిద్ధరామయ్య చెప్పారనమాట. Thank you.